Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. అయితే ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే డిస్కషన్ చేసుకున్నామో యాజ్ it is గా నిఫ్టీ వర్క్ చేసింది. అయితే మనం అనుకున్న ఆ లెవెల్ దగ్గరికి వచ్చి నిఫ్టీ ఆగింది ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి ఏమవుతుందో అది ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. అదే విధంగా మనం లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ కూడా మంచి మూమెంటం ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏ స్టాక్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అది కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్, అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా బెల్ ఐకాన్ ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మీ మిత్రులకు, మీ బంధువులకు, stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా power of equity Telugu channel link వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా అర్థమవుతుంది అంటే షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ విధంగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంపార్టెంట్ ఇప్పుడు మెసేజ్ చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. ఎందుకంటే ఏదైనా స్టాక్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా అయితే మార్కెట్ ఎటువైపు వెళ్ళినా, నిఫ్టీ అంటే ఇండెక్స్ ఎటువైపు వెళ్ళినా మనము అక్కడ ఎక్కువ మనము ఇంట్రెస్ట్ చూపకుండా మీరు ఏ ప్రైస్కి అయితే ఎంట్రీ చేసుకున్నారో, ఏ ప్యాటర్న్ లో అయితే మీరు ఎంట్రీ చేసుకున్నారో ఆ ప్యాటర్న్ ని స్టాప్ లాస్ హిట్ చేస్తే మాత్రము మీరు ఎగ్జిట్ అయిపోవాలి. అంతేకాని ఫ్రెండ్స్, మార్కెట్ డౌన్ అవుతుంది అయినా సరే ఆ స్టాక్ స్టాప్ లాస్ హిట్ కాలేదు అయితే మీరు డౌన్ అవుతుందని ముందే మీరు ఎగ్జిట్ అవుతారంటానంటే అప్పుడు మీకు లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి, ఏదైనా స్టాక్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టుగా అయితే ప్యాటర్న్ చూసుకోండి, ప్యాటర్న్ ని ఏ ఇండికేటర్ ద్వారా మీరు ఎంట్రీ చేసుకున్నారో అది చూసుకోండి. స్టాప్ లాస్ హిట్ అయితే మాత్రము మీరు ఎగ్జిట్ అవ్వండి ఫ్రెండ్స్, అదర్వైజ్ ఎగ్జిట్ కాకండి. ఎగ్జిట్ అవుతే టార్గెట్ లేకపోతే స్టాప్ లాస్, ఈ రెండు మీరు జాగ్రత్తగా మీరు ఫాలో చేసినట్టుగా అయితే మీకు stock market లో లాస్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. ఆల్మోస్ట్ మీరు ప్రాఫిట్ లోనే ఉంటారు ఫ్రెండ్స్. లాస్ మాత్రం తక్కువ అవుతుంది, ప్రాఫిట్ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా మీరు అనాలిసిస్ చేస్తూ ఉండండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, నిఫ్టీ చార్ట్ ఓపెన్ అయ్యింది. అయితే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ట్రెండ్ లైన్ ఏదైతే డ్రా చేసినానో నేను ముందే డ్రా చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ లైన్స్ డ్రా చేసుకుంటూ ఉంటే సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ముందే డ్రా చేసి పెట్టుకున్నాను. అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏదైతే నేను ఈ లైన్స్ డ్రా చేసినానో ఇక్కడ ఒక మంచి టాప్ ఏర్పడింది. ఈ టాప్ ని ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే బాటమ్ చేసుకుంటూ వచ్చేసిందో మార్కెట్ చూసుకోండి ఈ విధంగా. అయితే యాజ్ it is గా మీరు ఈ లై ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ ని కాపీ చేసి మీరు ఇక్కడ పెట్టేస్తే మాత్రము same to as it is గా ఇవి రెండు బాటమ్స్ తయారవుతున్నాయి. అంటే ఇవి టాప్లు, ఈ రెండు టాప్లు బాట్ తయారవుతున్నాయి. అయితే అయిన తర్వాత ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఇంకోటి మనము దీనికి ఏం ప్యాటర్న్ అంటామంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ఏర్పడిందో దీనికి మనము ఫాలింగ్ బ్రిడ్జ్ అంటాము. ఇది ఈ విధంగా ఏదైతే ఉంటుందో ఈ ఫాలింగ్ బ్రిడ్జ్ని మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనము వెంబడే ఏదైనా స్టాక్ అయినా సరే ఏదైనా సరే ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఎంట్రీ చేసుకోవద్దు. ఎందుకంటే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఆ స్టాక్ కొద్దిగా ఇండెక్స్ అయినా సరే స్టాక్ అయినా సరే రిట్రేస్మెంట్ అవుతుంది. ఈ విధంగా రిట్రేస్మెంట్ అయిన తర్వాత మనము ఇక్కడ ఈ పాయింట్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు స్టాప్ లాస్ అనేది హిట్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇటు నుంచి మార్కెట్ ఈ విధంగా కిందికి వెళ్ళిపోతే ఈ విధంగా కిందికి వెళ్ళిపోతే మనకు ఎంట్రీ చేసుకోవడానికి మనకు సమయం దొరకదు, అంటే మనం ఎంట్రీ చేయలేము. దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇటు నుంచి మనం ఏదైనా సిగ్నల్ ఇచ్చేసింది అంటానంటే అప్పుడు మనం ఆ సమయంలో ఎంట్రీ అవుతాము. అయితే ఈ ప్యాటర్న్ ఇంకో పేరు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బాటమ్ నుంచి ఈ విధంగా పైకి వెళ్ళి యాజ్ it is గా సేమ్ ఈ విధంగా టైం పాస్ చేసి అంటే కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ బ్రేక్అవుట్ ఇస్తే మనం దీనికంటాము bullish bullish flag bullish flag అంటాం ఫ్రెండ్స్ మనం. కాబట్టి ఈ ఏదైతే ఈ ప్యాటర్న్ ఏర్పడిందో ఈ ప్యాటర్న్ని ఇక్కడ ఇంపార్టెంట్ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత కొద్దిగా రిట్రేస్మెంట్ కానీ ఫ్రెండ్స్, రిట్రేస్మెంట్ అయినాక మీరు ఎంటర్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీరు ఎంటర్ చేసుకున్నట్టుగా ఉంటే స్టాప్ లాస్ ఫాలో చేస్తూ ఉండండి. అయితే ఇటు నుంచి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఆల్మోస్ట్గా ఎక్కువ అయింది ఫ్రెండ్స్. కానీ కాకపోతే కిందికి రానికే బాటమ్ అనేది కూడా ఇప్పుడు మార్కెట్ బాటమ్ అనేది ఏర్పడింది. ఇటు నుంచి డౌన్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువగా అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే. అయితే ఇదే విధంగా మనము బ్యాంక్ నిఫ్టీని కూడా అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనము నిఫ్టీ మన రెసిస్టెన్స్ సపోర్ట్ మనం చూసుకోలేదు కదా, అది చూసుకుందాం ఒకసారి. అయితే చూడండి ఫ్రెండ్స్, రెసిస్టెన్స్ అంటే మనకు twenty four thousand eight hundred ఇది ఒక థర్టీ ఏదైతే మనకు ఇక్కడ నేను హరిజెంటల్ లైన్ డ్రా చేసినానో ఇది ఒక మనకు సూపర్ రెసిస్టెన్స్ అవుతుంది. అదే విధంగా మనకు ఈ ఇక్కడ చూసినట్టుగా ఉంటే ట్వంటీ టూ థౌజండ్ మనకు సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ట్వంటీ టూ థౌజండ్ అంటే ఆల్మోస్ట్గా ఇటు నుంచి చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. కానీ కాకపోతే మనకు ట్రేడ్ చేస్తున్నట్టుగా ఉంటే మనము అవర్లీలో లేకపోతే థర్టీ మినిట్స్లో మనము అనాలిసిస్ చేస్తూ ఉంటాము, ఆ విధంగా మనం ట్రేడ్ చేస్తూ ఉంటాము. కానీ ఇది పొజిషనల్ అంటే మనము లా అంటే ఏదైతే స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో అది మనము రెండు రోజులు టూ డేస్ త్రీ డేస్ వరకు మనం చేసుకోలేము ఫ్రెండ్స్. మనకు మంచి ప్రాఫిట్ వచ్చే వరకు మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము. కాబట్టి మనకు ఇప్పుడు సపోర్ట్ అనేది ట్వంటీ టూ థౌజండ్, మీరు నియర్లీగా దగ్గర సపోర్ట్ అనుకుంటే ట్వంటీ త్రీ థౌజండ్ ఇది ఒక దగ్గర సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్, ట్వంటీ త్రీ థౌజండ్. ఈ ట్వంటీ త్రీ థౌజండ్ని బ్రేక్అవుట్ చేసేస్తే డౌన్ సైడ్లో మనకు ట్వంటీ టూ థౌజండ్ అవుతుంది. ఇది ఇంపార్టెంట్ మెసేజ్, మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే రౌండ్ ఫిగర్గా ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఫ్రెండ్స్, ఎఫ్ఐఐ వాళ్ళు కాల్ సరే పుట్ సరే ఏదైనా సెల్ చేయాలంటే వాళ్ళు రౌండ్ ఫిగర్లో ఉండే ప్రైస్ని ఎక్కువ సెల్ చేస్తూ ఉంటారు. కాబట్టి రౌండ్ ఫిగర్ మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే నిఫ్టీ గురించి ఒకసారి ఇప్పుడు మనము సారీ బ్యాంక్ నిఫ్టీ గురించి ఒకసారి మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. వీడియో కొద్దిగా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్, క్షమించండి, కానీ ఇప్పుడు నేను ఏం చేయలేను దాని గురించి, రైట్.
ఓకే, బ్యాంక్ నిఫ్టీ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అయితే బ్యాంక్ నిఫ్టీని కూడా నేను ఆల్రెడీ డ్రా చేసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక ఎల్లో హారిజాంటల్ ట్రెండ్ లైన్, దాంతోపాటు ఈ బ్లూ ట్రెండ్ లైన్, ఇది అవుటర్, ఇది ఇంటర్నల్. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది ఇక్కడ కింది డౌన్ సైడ్లో, కానీ ఇక్కడ అవుటర్ ఏదైతే ఉందో దీనికి ఇక్కడ బ్రేక్ డౌన్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. కరెక్ట్గా ఒక్క నిమిషం నేను ఇది పెన్ చేంజ్ చేస్తాను, పెన్ కలర్. ఓకే చూడండి, ఈ బ్లూ కలర్ లైన్ ఏదైతే ఉందో ఈ బ్లూ కలర్ లైన్ని మనకు ఇక్కడ డైలీలో బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చినా కానీ ఇక్కడ ఎల్లో లైన్ ఏదైతే ఉందో ఈ ఎల్లో లైన్ని సపోర్ట్ తీసుకొని మార్కెట్ నుంచి పైకి జంప్ అయిపోయింది బ్యాంక్ నిఫ్టీ. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంపార్టెంట్ లెవెల్ దగ్గరగా ఇప్పుడు నిలబడింది, అంటే ఇక్కడ స్టాప్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే అది ఎంతనంటే ఆల్మోస్ట్గా చూడండి twenty sorry fifty four thousand four hundred and sixty seven, అంటే రౌండ్ ఫిగర్గా మనము fifty four thousand five hundred మనము ఇది రౌండ్ ఫిగర్గా అనుకుందాము. ఇది ఒక మంచి రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం నిఫ్టీ నెక్స్ట్ టార్గెట్ అనేది సిక్స్టీ థౌజండ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద టార్గెట్ సిక్స్టీ థౌజండ్ అవుతుంది, కానీ అది తొందరగా స్పాట్లో కాకుండా స్లోగా అవుతుంది. అయితే ఇప్పుడు మనకు నెక్స్ట్ టార్గెట్ అనేది ఇది మనం చూసుకున్న ఇప్పుడు దగ్గరగా ఏదైతే వస్తుందో అది fifty five fifty six thousand. ఎంత ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ మనకు ఇప్పుడు వచ్చే టార్గెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ని క్రాస్ చేసేస్తే ఓకే. అయితే బ్యాంక్ నిఫ్టీ ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఫిన్ నిఫ్టీ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. ఓకే, నిఫ్టీ ఫిన్ చార్ట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవైతే నేను డ్రా చేసినానో మీకు ఇంతకుముందు కూడా చెప్పినాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఏ విధంగా అయితే ఇక్కడ లైన్స్ డ్రా చేసినానో ఫ్రెండ్స్ అదే విధంగా ఇప్పుడు ఫిన్ నిఫ్టీ వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ ఏ విధంగా ఏర్పడిందో చూడండి. ఇక్కడ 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 యాక్చువల్లీ ఇక్కడ లేని ఒక్కసారి నేను ఆ లైన్ డ్రా చేస్తాను, ఎందుకంటే రైట్ ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఈ లైన్ని చూసుకుంటే రైట్ కలర్ కొద్దిగా నేను చేంజ్ చేస్తాను, గ్రీన్ చేసేస్తాను చూడండి. రైట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఇక్కడ మనకు బ్రేక్ అంటే ఇక్కడ సపోర్ట్ తీసుకుందో ఫిన్ నిఫ్టీ ఒకసారి మీరు చూసుకోండి. ఓకే, రైట్ now. అయితే ఇక్కడ మంచి సపోర్ట్ తీసుకొని ఫిన్ నిఫ్టీ నుంచి పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ మనకు ఇప్పుడు మనం ఇంటర్నల్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ లైన్ని కూడా ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ పైన టాప్ ఏదైతే ఏర్పడిందో ఈ టాప్ ఈ విధంగా కంటిన్యూగా పై పైకి వెళుతుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనకు నెక్స్ట్ టార్గెట్ అనేది అవుతుంది ఫిన్ నిఫ్టీది ఆల్మోస్ట్గా దగ్గర దగ్గరగా ట్వంటీ ఎయిట్ థౌజండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎంత? Twenty eight thousand. Mind blowing. అంటే మీరు ఫైన్ ఫిన్ నిఫ్టీలో ఏవైతే stocks ఉంటాయో ఈ ఇండెక్స్లో ఆ స్టాక్లో బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత, లేకపోతే మీకు ఏదైనా ప్యాటర్న్ ఏర్పడిందో హెడ్ అండ్ షోల్డర్ అయినా సరే, ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అయినా సరే, లేకపోతే దోజీ క్యాండల్ అయినా సరే, ఎప్పుడైతే ఏ క్యాండల్ని మీరు బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత బై చేసుకుంటారో అయితే ఆ బ్రేక్అవుట్ని స్ట్రిక్ట్ స్టాప్ లాస్ ఫాలో చేసుకుంటూ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే మీకు మంచి ప్రాఫిట్ అయ్యే ఛాన్సెస్గా ఉంది ఫ్రెండ్స్. అయితే సపోర్ట్ అనేది ఇప్పుడు మనకు ఫిన్ నిఫ్టీది అవుతుంది twenty four thousand twenty four thousand Fin Nifty support ఉంది ఫ్రెండ్స్. కానీ ఆల్మోస్ట్గా నాకైతే అనిపిస్తుంది ఫిన్ నిఫ్టీ అనేది ట్వంటీ ఫోర్ థౌజండ్ వచ్చే కంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఫాస్ట్గా వచ్చేలా కనిపిస్తుంది. అయితే మీరు కొద్దిగా మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. ఏదైనా స్టాక్ గురించి నేను మీకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్ అది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను, కానీ మీకు గైడెన్స్ ఇవ్వడానికి లేకపోతే టిప్ ఇవ్వడానికి నేను ఈ వీడియో రికార్డ్ చేయలే చేస్తలేను ఫ్రెండ్స్. నా అనుభవం మీకు నేను షేర్ చేయడానికి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్ ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఈ వీక్లో వచ్చే స్టాక్ బ్యాంక్ నిఫ్టీకి కూడా సంబంధించినది, దాంతోపాటు ఫిన్ నిఫ్టీకి సంబంధించిన స్టాక్ ఉంది. ఆ స్టాక్ పేరు హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఈ స్టాక్ మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ని మనము చూడండి, ఓకే ఇప్పుడు ఇక్కడ డైలీ క్యాండిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నేను వీక్లీ క్యాండిల్స్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా ఎంత జబర్దస్త్గా దీంట్లో ఒక మనకు మంచి ప్యాటర్న్ వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని మనము ఏమంటామో మీకు కూడా తెలుసు. ఈ ప్యాటర్న్ని మనము అసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ కూడా అనొచ్చు ఫ్రెండ్స్. కానీ చూడండి ఎప్పుడైతే ఈ స్టాక్ అంటే పర్ఫెక్ట్ కాలేదు కానీ మనము మనం అనుకోవచ్చు. అయితే చూడండి ఫ్రెండ్స్ కొద్దిగా చార్ట్ దగ్గర చేసుకుంటున్నాను. ఓకే అయితే ఇక్కడ ఏదైతే హై ఉండేనో ఫ్రెండ్స్ ఈ హైని కంప్లీట్గా మనకు ఇక్కడ ఒకసారి టచ్ అయ్యింది కానీ బ్రేక్అవుట్ ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఈ పాయింట్కి మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. వీక్లీ క్యాండల్లో ఇక్కడ ఏదైతే లో ఏర్పడిందో ఈ లో నుంచి కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనకు యాక్చువల్లీ ఎప్పుడంటే ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇక్కడ లో వచ్చేసింది. కానీ ఈ లోని కూడా బ్రేక్ ఇవ్వకుండా డౌన్ సైడ్లో బ్రేక్ ఇవ్వకుండా అప్ సైడ్లోకి వెళ్ళింది, కంటిన్యూగా అప్ సైడ్ వెళ్ళింది ఫ్రెండ్స్. దాని తర్వాత కొద్దిగా రిట్రేస్మెంట్ అయ్యి ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే ఈ బ్రేక్అవుట్ పాయింట్లో మనం ఇప్పుడు ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో.
అయితే ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడు కరెక్ట్గా సమయం ఉంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఉందో మనకు నైన్టీన్ హండ్రెడ్, ఈ నైన్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్ ఈ రేంజ్ నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా మనము ఎయిటీన్ హండ్రెడ్ ఈ రేంజ్ వరకు మనము హెచ్డిఎఫ్సిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే స్టాప్ లాస్ మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. స్టాప్ లాస్ అంటే మనము యాక్చువల్లీ నా నేను అనాలిసిస్ చేసుకునే విధంగా చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్గా ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ కంటిన్యూగా నేను డ్రా చేసుకుంటూ వెళ్తాను. అయితే ఈ ట్రెండ్ లైన్ ఎప్పుడైతే బ్రేక్ డౌన్ ఇస్తుందో అప్పుడు నేను ఎగ్జిట్ అవుతాను. అయితే మీరు కూడా ఈ విధంగా కావచ్చు, లేకపోతే మీరు బ్రేక్అవుట్ ఇచ్చిన క్యాండిల్స్ కన్నా సెకండ్ క్యాండిల్స్లో ఏదైతే ఉంటుందో ఆ సెకండ్ క్యాండిల్స్లోని మీరు స్టాప్ లాస్ ఫాలో చేసుకుంటూ మీరు దీంట్లోకించి ఎగ్జిట్ అయిపోవచ్చు ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయితే మాత్రము. కానీ టార్గెట్ మాత్రం మనకు ఒక మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ స్టాక్ అనేది చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్ వరకు అంటే ఆల్మోస్ట్గా మనకు త్రీ ఇయర్స్ అనేది ఈ స్టాక్ ఎక్కువ అంటే ప్రాఫిట్ ఇవ్వలేదు, కానీ ఇటు నుంచి ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చేలా ఛాన్సెస్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇందుట్లో మనకు ఫండమెంటల్ అయితే స్ట్రాంగ్ ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంక్, దాంతోపాటు మనకు రిస్క్ కెపాసిటీ చాలా తక్కువగా అవుతుంది దీంట్లో. కాబట్టి మనము హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి రైట్ సమయం ఉంది ఫ్రెండ్స్. మీరు ఇగ్నోర్ చేసుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. మీకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి నేను టిప్ ఇవ్వటం లేదు, నా అనుభవం మాత్రం మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది ఆల్మోస్ట్గా మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మనకు దగ్గ ట్వంటీ సెవెన్ హండ్రెడ్ ఎంత టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ మనకు ఈ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి ఆల్మోస్ట్గా మనకు ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ మనకు ఈచ్ వన్ స్టాక్లో మనకు ప్రాఫిట్ వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి హెచ్డిఎఫ్సిలో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడు మనకు రైట్ సమయం ఉంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ మనము ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.